సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీలో ఉద్యోగ పెన్షనర్లపై ముఖ్యంగా చూసుకుంటే cabinet meeting అయితే జరగబోతూ ఉందన్నమాట. ఫిబ్రవరిలో ఎలాగో ఉద్యోగులకు సంబంధించి కలెక్టర్ల మీటింగ్ అయితే ఉంది. అయితే దానికంటే ముందు ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం cabinet meeting అయితే పెట్టిందనమాట. అది ఉద్యోగులకు న్యాయం చేయడానికా లేకపోతే దేనికి న్యాయం చేయడానికి అనేది మనకి ఇంకా తెలియదు. కానీ మొత్తం మీద వివిధ శాఖలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి అడిగారు అనమాట. ఫిబ్రవరి ఫిబ్రవరి ఆరో తారీఖున అయితే జరగబోతుంది. ఫిబ్రవరి ఆరవ తేదీన ap cabinet భేటీ అయితే కాబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అధ్యక్షతన ఈ నెల ఆరున అంటే మనకి ఫిబ్రవరి ఆరున ఉదయం పదకొండు గంటలకు మంత్రివర్గ సమావేశం అయితే జరగనుందని సిఎస్ కార్యాలయం అయితే సర్క్యులర్ అయితే జారీ చేసిందనమాట. క్యాబినెట్ ఆమోదం కోసం క్యాబినెట్ ఆమోదం కోసం ప్రతిపాదిత అంశాలను ఫిబ్రవరి నాలుగో తేదీలోగా సాయంత్రంలోగా పంపాలని వివిధ ప్రభుత్వ శాఖలకు ఆదేశాలు అయితే వెళ్ళినాయి అనమాట. సో ఈ విధంగా మనకి ఆరో తారీఖున ఫిబ్రవరి ఆరున cabinet meeting అయితే జరుగుతుంది. సో చూద్దాం మరి ఉద్యోగులకు సంబంధించి ఏం చెప్తారు ఏంటనేది. ఏది ఏమైనా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏకైక అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ అనమాట మంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.